prajavani కి జనం తాకిడి రోజురోజుకు పెరుగుతూ వస్తోంది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు వారి సమస్యలను వినతిపత్రం రూపంలో ప్రజాభవన్కు తీసుకొస్తున్నారు. గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలను, ధరణి, భూ కబ్జాలు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సమస్యలు చెప్పుకుంటున్నారు ప్రజలు. భారీగా ప్రజలు వస్తున్న ప్రజావాణిపై మరింత సమాచారం కల్పన అందిస్తారు.
రెండు సార్లు జరిగే ప్రజావాణికి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వస్తూ ఉన్నారు, వారి సమస్యలు చెప్పుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు పొద్దున్న నుంచి కూడా పెద్ద ఎత్తున పబ్లిక్ వస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు మనతో పాటు కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాము. హరాస్మెంట్ చేస్తున్నారని చెప్పేసి కూడా కొంతమంది వచ్చారు, వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
నా పేరు బాలమల్లేష్, నేను సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. ప్రధానంగా షామీర్పేట్ మండలంలో ఒక లియోమిన్ క్లబ్ అనేది ఉంది. ఆ క్లబ్లో షామీర్పేట్ మండలం చుట్టూ దాదాపు ఉన్న 30 గ్రామాల పేదలు, రైతులు, కష్టజీవులు అందులో జాబ్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ క్రమంలో ఈ దామోదర్ రెడ్డి వారి అనుచరులు ఒక గ్యాంగ్ స్టార్ ఉన్నది. వాళ్ళు మొత్తం కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ అక్కడ క్లబ్ను మూయించడానికి ఆ వర్కర్స్ మీద దాడి చేస్తూ చాలా ఇబ్బందులు పెడతా ఉన్న పరిస్థితి ఉంది. మేము ఈ దానికి సంబంధించి వర్కర్స్ అందరినీ సమైక్యపరిచి ఏఐటీసీ యూనియన్ను స్థాపించడం జరిగింది. యూనియన్ స్థాపించిన తర్వాత ఈ వర్కర్ల మీద దాడులు జరిగేదాన్ని నిరసిస్తూ, అదేవిధంగా మహిళా కూలీల పట్ల అసభ్య పదజాలంతో దూషిస్తున్న దామోదర్ రెడ్డి వారి అనుచరులను తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున అధికారుల దృష్టికి, పోలీస్ యంత్రాంగం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇక్కడ
చెప్తా ఉన్నారు కదా, అంటే పోలీసుల దృష్టికి అధికారుల దృష్టికి తీసుకెళ్ళమని చెప్పేసి, అంటే ఎట్లాంటి పరిష్కారం దొరకలేదా? అంటే వాళ్ళు ఎట్లాంటి యాక్షన్ తీసుకోలేదా?
వాళ్ళు ఏం ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. మొత్తం కూడా సోల్ ఎపిసోడ్ను ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేసిన తర్వాత అందులో వచ్చిన వాస్తవాలను ఛార్జ్షీట్ వేయడంలో పోలీస్ అధికారులు వైఫల్యం చెందుతా ఉన్నారు. మేము గతంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి ఉన్నప్పుడు కూడా అనేక సార్లు చెప్పడం జరిగింది. కానీ అప్పటి ప్రభుత్వం వాళ్ళతో మిలాఖత్ అయ్యి, దామోదర్ రెడ్డి లాంటి గ్యాంగ్స్టార్తో మిలాఖత్ అయ్యి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు నూతన ప్రభుత్వం వచ్చింది. అధికారంలోకి వచ్చిన మరి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విషయం మీద ప్రత్యేక దృష్టి సారించి అక్కడ జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలను మరియు దర్యాప్తు జరిపి వారిని ఛార్జ్షీట్ వేసి తక్షణమే నరసింహారెడ్డి వారి అనుచరులను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు కరోనా టైం కాడించి బాగాలేదు. అదే దామోదర్ రెడ్డి అన్న అతను అక్కడ డ్యూటీ చేయనివ్వట్లేదు. మీరు వెళ్ళిపోండి, ఇక్కడ డ్యూటీ చేయొద్దు, ఈ కంపెనీ మూసేస్తారు, మీరు వెళ్తారా వెళ్ళరా అని బెదిరించడము, ఇలా మాకు ఇబ్బంది పెట్టడము, చేయనివ్వకోకుండా వాళ్ళ కొంచెం మందిని తీసుకొచ్చి అక్కడ పార్టీలు గట్టా చేయడము, ఏమన్నా అడిగితే బాటిల్స్ అవి తీసుకుని ఇసురు కొట్టడము అట్లా చేస్తున్నారు. మాకు అక్కడ డ్యూటీ చేయాలంటేనే భయంగా ఉన్నది. వాళ్ళ మీద ఈ వరకే మా సార్లతో కానీ పక్కనున్న పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్ చేసాం, కానీ ఎవరు ఏమీ చేయలేదు. కానీ ఇప్పటికే ఆయన అలా చేస్తున్నాడు.
లియోనియా క్లబ్బులో వర్కర్స్ మహిళలు పనిచేస్తుంటారు. అక్కడ నుంచి దాదాపు 40 గ్రామాల నుంచి వచ్చి ఏదో పొట్టకూటి కోసం పనిచేసుకుంటున్నారు. కాబట్టి అక్కడ దామోదర్ రెడ్డి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి, అక్కడ నాకు అక్కడ జాగా కావాలని ఈ మహిళల మీద హరాస్మెంట్స్ బాగా చేయడం జరుగుతుంది. అనేక సార్లు మేము డీజీపీకి, ఏసీపీ గారికి కూడా వాళ్ళ దృష్టికి మేము తీసుకుపోయినాము. అక్కడ పరిష్కారం అయితలేదు. ఒకసారి ముఖ్యమంత్రిని కలుద్దామని ఈ ప్రజావాణికి వచ్చినాము. వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళి మరి వాళ్ళకి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎంతమంది వచ్చిండ్రు?
మేము కరీంనగర్ నుంచి వచ్చినాం. 45 మంది వచ్చినాం. 45 మంది వచ్చినాం. మేము డబల్ బెడ్రూమ్ల కోసమే వచ్చినాం. ఇక్కడ ప్రజాభవన్లో చెప్పుకుందాం మా బాధలని వచ్చినాం. ఎప్పుడు 10-12 ఏండ్ల బట్టి ఇస్తూనే ఉన్నాం అప్లికేషన్లు, కానీ ఏది లేదు మాకు. మాకు ఇంతవరకు ఏది ఒక చిన్న గింతంత మాకు ఒక రూపాయి కూడా చెందింది లేదు గవర్నమెంట్ నుంచి. మాకు ఇంత బాధ ఉంది, మేము ఇంత దూరం వచ్చినామంటే అర్థం చేసుకోవాలి.
మళ్ళా కిరాయిలు తక్కువ లేవు, 5,000కు తక్కువ లేవు. 5,000
5-6 వేలకు రెంట్ తక్కువ లేదు. ఎక్కడున్నా పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళకి ఏమన్నా అయిందనుకో ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోమంటారు. అప్పుడు మా పరిస్థితి ఏంది?
ప్రతి జిల్లాలో అలాట్ అయినాయి, మా కరీంనగర్లో కాలేదు. మళ్ళీ కట్టినవి కూడా నిరుపయోగంగా ఉన్నాయి. ఆ కట్టినవి నిరుపయోగంగా ఉన్నాయి. మాలాంటి పేద వాళ్ళకు రెంట్ కట్టుకోలేని పరిస్థితులు ఉన్న వాళ్ళకు అలాట్మెంట్ చేయాలని మేము రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం మీడియా ద్వారా.
ఎప్పటి నుంచి ఉంది అంటే ఈ సమస్య మీకు ఎప్పటి నుంచి ఉంది? ఎన్ని సంవత్సరాల నుంచి?
4 సంవత్సరాలు అవుతుంది. దయచేసి మా భూమి మాకు రావాలని రేవంత్ రెడ్డి సార్ దగ్గరకు వచ్చినాం. ఎవరు పట్టించుకుంటలేరు అక్కడ, అందుకే ఇక్కడికి వచ్చినాం.
మా మమ్మీ చనిపోయినప్పుడు గంగదేవిపల్లి ఎస్ఐ సర్పంచ్లు, నల్లబెల్లి సర్పంచ్లు వీళ్ళంతా భూమి పిల్లలకే చెందాలని రాశారు. అది భూమి కబ్జా చేసిన వాళ్ళు కూడా సైన్ పెట్టారు పిల్లలకే చెందాలని. అయితే వీళ్ళు వెనకాల ఎవ్వరు లేరని వీళ్ళు ఏం చేసిళ్ళు, అది మా పెద్ద డాడీను మా బాపమ్మ మా అత్తమ్మ అన్నారంలో ఉండేది. అయితే వీళ్ళు అన్నారంలో ఉన్నారని టీఆర్ఎస్ నాయకులు కొంతమంది వీళ్ళని తీసుకొచ్చి దొంగ సంతకాలన్నీ తాపిచ్చి తినిపించి సంతకాలు పెట్టించి అట్లా ఈ భూమి చేయబట్టి మా మమ్మీ చనిపోయింది. చనిపోయిన తర్వాతకి ఇది ఈ విషయం తెలిసిన తర్వాతకి మేము అందరు సార్ పెద్ద పెద్ద సార్ వాళ్ళ ఇక్కడ పోయినాం. కాళ్ళ మీద పడ్డంగానే ఎవ్వరు పట్టించుకోలేదు. అయితే ఒకరోజు అది 5వ తారీఖు మా పెద్ద డాడీని కిడ్నాప్ చేసారు. కిడ్నాప్ చేసిన తర్వాతకి అయితే మేము హాస్టల్ ఉన్నాం. పిటిషన్ ఇచ్చినాం మేము సార్ కాడికి పోయి, నల్లబెల్లి ఎస్ఐ సార్ కాడికి పోయి పిటిషన్ ఇస్తే పిటిషన్ తీసుకోలేదు. తీసుకోపోతే మళ్ళీ మేము హాస్టల్ వెళ్ళిన తర్వాతకి సార్ నల్లబెల్లి ఎస్ఐ సారును కానిస్టేబుల్ మా పెద్ద డాడీ మా అక్కడికి వచ్చింది. అయితే మమ్మల్ని మాట్లాడనీయలే. ఐలుకొమ్మరు ఐలుకొమ్మరు నేను చెప్పినట్టు చెయ్యి, నేను ఒక వీడియో తీసుకుంటాను అన్నారు. అన్న తర్వాతకి పోయిన తర్వాతకి మా మామయ్య పోలీస్ స్టేషన్ తీసుకుపోయిన తర్వాతకి మీ భూమికి ఈ భూమికి మీకు ఈ భూమికి ఏం సంబంధం లేని ఒక చిట్టు ఒక పేపర్లో రాసిస్తే మీ పెద్ద డాడీని మీకు అప్పచెప్తామని అన్నారు. అయితే ఇవి ఈ మా పెద్ద డాడీ మాకు కావాలి, మా పెద్ద డాడీకి ఏమైనా అయినా కానీ నలభై ఎస్ఐ అయితే బాధ్యత, అలానే భూమి మాకు రావాలని మేము రేవంత్ రెడ్డి సార్ని కోరుకుంటాను.
చిన్న, నీ పేరు చెప్పు.
శ్రావణ్.
శ్రావణ్, ఏ క్లాస్ చదువుతున్నావు?
6th class.
6th class. Okay. So అంటే ఎప్పుడు అంటే ఈ సమస్య గురించి వచ్చారు కదా, మీ వాళ్ళు ఇట్లా వాళ్ళు ఎవరు రాలేదా అంటే సమస్య గురించి?
4 సంవత్సరాలు అవుతుంది.
ఎంత మీ భూమి ఎంత మరి?
37 గుంటలు.
37 గుంటలు. ఎవరు కబ్జా చేసారు మీ భూమిని?
టీఆర్ఎస్ నాయకులు.
టిఆర్ఎస్ నాయకులు. ఓకే ఓకే. చూస్తూ ఉన్నాం కదా, చాలా వరకు అయితే బీఆర్ఎస్ కి సంబంధించిన అధికారులే వాళ్ళ భూమిని కబ్జా చేస్తున్నారని చెప్తా ఉన్నారు. మనం అంత పాటు ఇంకొంతమంది చెప్పండి, అంటే సుమోటోగా కూడా కేసు తీసుకున్నారు కదా అప్పట్లో కోర్టు, సో అంటే ఎందుకు ఇంకా పరిష్కారం దొరకలేదు?
కోర్టులో వచ్చేసేసి వాళ్ళు తప్పుదోవ పట్టించడానికి మల్టిపుల్ డాక్యుమెంట్స్ సృష్టించుకుంటూ చేయడం వల్ల అది విచారణలో ఉంది. వీళ్ళు చేస్తున్న అరాచకాలకు సంబంధించింది ప్రతిదీ కోర్టు దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. రేపు హియరింగ్ కూడా ఉంది కోర్టుది. అయితే ఈ లోపే వీళ్ళు ఏం చేస్తారంటే ఆడ జిల్లా కోర్టులో న్యాయ సేవా సదనంలో కేసు నడుస్తూ ఉంటే హైకోర్టుకు వెళ్ళేసేసి పక్క పక్కనే ఉండేసి వాళ్ళు ఒకరిపై ఒకరు కేసులు వేసుకుంటూ ఆర్డర్లు తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసము వరంగల్ సిపి రంగనాథ్ సార్ ఉన్నప్పుడు తప్పు ఒప్పుకున్న కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో అదే కబ్జాదారులు సిపి రంగనాథ్ సార్ బదిలీ కాగానే వీళ్ళ పెద్దనాన్న ఎవరైతే ల్యాండ్ అతని పేరు మీద ఉందో అతన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లి ఆ కోర్టులో వేసిన కేసులు వాళ్ళు చేసిన ఫేక్ డాక్యుమెంట్లన్నీ వాస్తవమే అని చెప్పుకోవడం కోసం వాళ్ళకు అనుకూలంగా సంతకాలు పెట్టించుకుంటూ తిప్పుతూ ఉన్నారు. దీనికి పూర్తిగా నల్లబెల్లి ఎస్ఐ నగేష్ పూర్తిగా రెస్పాన్సిబిలిటీ తీసుకొని లోపాయికారు ఒప్పందం చేసుకొని ఈ కబ్జాదారులో ఒకడైన చింతకింది శ్రీహరి వాళ్ళ అన్న కుమారస్వామి అతని పేరు, అతన్ని తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడు. బార్లో, వాళ్ళ ఇంటి పక్కన ఉన్న బార్లో పెట్టేసి అక్కడ పెట్టించి ఆయనకు తాగిపిచ్చి అన్ని కోర్టు చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతూ ఉన్నాడు.
ఇప్పటికైనా ఈ ప్రజావాణిలో చెప్పుకున్న రేవంత్ రెడ్డికి కావచ్చు, ఆ సీఎం సార్కి చెప్పుకున్నా కూడా మాకు సొల్యూషన్ దొరుకుతుందనే నేపథ్యంతో ఇక్కడికి వచ్చామని చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ అశోక్తో కల్పన, V6 news, Hyderabad.